సేంద్రియ వ్యవసాయంలో ఒక నూతనటువంటి మార్పు కోసము ఈరోజు మేము ఖమ్మం డిస్టిక్ రావడం జరిగింది. ఇక్కడ మనం సేంద్రియ వ్యవసాయంలో పంచగవ్య, రెండోది జీవామృతం, ఈ రెండు ప్రధానమైనవి. ఇవి మనం తయారు చేసుకునే క్రమంలో వీటిని మనము పంచగవ్యలో ఆవు మూత్రము, పేడ, నెయ్యి, పాలు, పెరుగు, మిగతా ఫ్రూట్ జ్యూస్ అన్ని వాడతాము. ఆ తర్వాత దీంట్లో కూడా జీవామృతంలో కూడా మనము బెల్లము, ఆవు మూత్రము, ఆవు పేడ, పుట్టమట్టి వాడతాము. ఇవి చేసిన తర్వాత మనము సాధారణంగా వాటిని వడపోయాలి. ఈ వడపోసే విధానంలో రైతు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అందుకోసము ఈ విధానంలో వడపోయకుండానే ఇక్కడ నాగేశ్వరరావు గారు, రైతు నాగేశ్వరరావు గారు ఒక యూనిట్ అనేది ఇక్కడ పెట్టారు. ఇది మనము చూద్దాం యూనిట్ని కూడా. దీంట్లో మనకు కావాల్సిన అన్ని పదార్థాలు దాంట్లో వేస్తే ఒక లిక్విడ్ మాత్రమే వస్తుంది. మనం ఇక వడపోసే పనిలేదు, మనము ఆ లిక్విడ్ మాత్రమే వస్తుంది. ఆ లిక్విడ్ మనం స్ప్రే చేసుకోవచ్చు, లేక భూమికి కూడా మనం వాడుకోవచ్చు. ఆ లిక్విడ్ ఎలా తయారు చేయాలో, ఆ యూనిట్ ఎలా ఉందో ఒకసారి ఇక్కడ మేడం గారు, శ్వేత టీవీ మేడం గారు కూడా ఉన్నారు. మేడం గారు తర్వాత రైతు ఉన్నారు, వాళ్ళు విపులంగా చెప్తారు. ఒకసారి చూద్దాం రండి మనము. మేడం, ఇప్పుడు ఇది ఈ యూనిట్ మనకి ఇక్కడ కావాల్సినటువంటి కూరగాయలు కానీ పేస్ట్ కానీ అన్నీ ఇక్కడ వేస్తాం మనం కదా, ఇక్కడ వేస్తాము మేడం.
దీని కెపాసిటీ వచ్చేసి 13,000 క్యూబిక్ లీటర్స్ అండి.
13,000 క్యూబిక్ లీటర్స్ ఇది. Okay madam.
ఒక 30 డేస్ లో ప్రిపేర్ అవుతుంది ఇది.
మేడం.
ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత దీనిలో వాటర్ తో నింపి ఒక 30 డేస్ తర్వాత ప్రిపేర్ అవుతుంది. మనము ఒక ఈ 1000 లీటర్ల ట్యాంక్ లో 1000 లీటర్స్ కెపాసిటీ ఉన్న దానిలో 650 లీటర్స్ వాటర్ తో ఫిల్ చేసి మిగతాది 25 kgs 25 kgs తోటి కూరగాయలు, బెల్లము, ఆవు పేడ వీటితోటి 1000 లీటర్స్ ని కంప్లీట్ చేస్తాం.
అంటే కూరగాయలని మొత్తం శుభ్రం కడిగేసి గ్రైండ్ చేసి పేస్ట్ లాగా తయారు చేయాలి.
దానిలో గ్రైండ్ చేసేసి పేస్ట్ లాగా చేసి దానిలో వేయాలి.
Okay okay మేడం.
అట్లానే రైస్ కూడా, వైట్ రైస్ ఒక 3 kgs rice ఉడకబెట్టి దాన్ని కూడా Grind చేసి మిక్స్ చేసుకోవాలి.
Okay madam. Okay madam. Okay madam.
30 కేజీల మోటార్లో ఉడకబెట్టాలి మళ్ళీ.
Motor
30 లీటర్ల వాటర్, 30 లీటర్లు
ఆహా ఓకే
ఏదైనా కూడా 25 లీటర్స్ లిక్విడ్ రావాలి.
ఏవో
Okay madam.
కూరగాయల నుంచి అయినా, రైస్ దానికి సంబంధించి అయినా, ఆవు పేడకు సంబంధించి కానీ, ఆవు మూత్రం కానీ, ఇవన్నీ కూడా 650 లీటర్స్ ఓన్లీ వాటర్, మిగతా రిమైనింగ్ 350 లీటర్స్ అనేది ఈ న్యూట్రియంట్స్ తోటి ఫిల్ చేస్తాం.
Okay madam.
అది ఫిల్ చేసిన 24 అవర్స్ లో మనము అవుట్పుట్ తీసుకోవచ్చు.
మేడం, ఇక్కడ అవుట్పుట్ వస్తుంది ఇక్కడ 24 అవర్స్లో మేడం.
అవుట్పుట్ అండి.
మామూలుగా ఆవు పేడ వాటితోటి తయారు చేసిన దానికి దాదాపుగా 20-30 రోజులు మురగబెట్టడం అలాంటివి జరుగుతాయి.
అవును మేడం. అదే ఇప్పుడు జీవామృతం అయితే 7 రోజులు, 7 రోజులు, పంచగవ్య అయితే 21 రోజులు మనం మురుగు పెట్టాలి.
అంత టైం అట్లా అంత టైం వెయిట్ చేయకుండా దీన్ని నుంచి అక్కడ మనం ఫిల్ చేసిన 24 అవర్స్ లో దీని నుంచి అవుట్పుట్ తీసుకోవచ్చు.
మేడం.
అంతే.
సేమ్ అక్కడ 1000 లీటర్లు ఏదైతే ఉందో 1000 లీటర్లు అవుట్పుట్ మనం తీసుకోవచ్చు.
ఓకే, అంటే 1000 లీటర్లకి 1000 లీటర్ వచ్చేస్తుంది,
వచ్చేస్తుంది
వచ్చేస్తుంది.
అవుట్పుట్ 1000 లీటర్ వచ్చేస్తుంది.
అంతే.
అంటే బాగా ప్రెజర్ వచ్చిందండి ఇట్లుంటే అక్కడ కొట్టి ప్రెజర్
అదేలేండి, అదే ఏదైనా 1000 లీటర్లు వస్తుంది మనకి అవుట్పుట్.
దీనిలో వేస్టేజ్ స్లర్ కానీ అటువంటిది ఏది ఉండదు.
మేడం.
ఇంకోటి ఏంటంటే స్ప్రే చేయడానికంటే వడపోసే విధానం కానీ అటువంటిది ఏది కూడా ఇక్కడ మనం అవసరం లేదు.
ఇది కూడా అక్కర్లేదు ఇంకా. అవునవును.
Ready to harvesting,
అదే మేడం, అవునవును.
వడపోసే ఇది కూడా లేదు. ప్లస్ గతంలో చేసిన విధానాల వల్ల ఏంటంటే విపరీతమైనటువంటి స్మెల్ ఉండటం వల్ల అప్లికేషన్ చేయడం కష్టం అయ్యేది లేబర్కి.
అవును. దీంట్లో స్మెల్ కూడా రాదు, ఇంకా
స్మెల్ కూడా రాదు. మీకు
స్మెల్ కూడా.
స్మెల్ కూడా రాదు.
6 నెలలు ఉన్నా కూడా వాటర్ లాగానే ఉంటుంది.
24 అవర్స్కే.
24 అవర్స్
అంటే అవి కూడా ఫ్రెష్ అప్పటికప్పటికే మన వెజిటబుల్ తెచ్చినామంటే కట్ చేయాలి అంతవరకే.
జనరల్గా ఏంటంటే ఆవు మూత్రం పేడ వేసినప్పుడు స్మెల్ వస్తుంది మురిగిన తర్వాత.
స్మెల్ అంటే మనకి ఈ బ్యాచ్ ఉంది అనుకోండి, ఈ రోజు మేము ప్రిపేర్ అవుతాం. ఈరోజు ప్రిపేర్ అయ్యేసరికల్లా మనకు అంత స్మెల్ అనిపించదు. అదే పచ్చి స్టాక్ ఉంటే మీరు అన్నట్టు 2 డేస్ తర్వాత ఆటోమేటిక్ స్మెల్ వస్తుంది.
అవును, స్మెల్ వస్తుంది.
ఇప్పుడు సాయంత్రం బ్యాచ్ ఉంది అనుకోండి, మేము పొద్దున్న 5 ఉంటాం కదా అక్కడ, మనం 5 కల్లా వాళ్ళు పడుతుంటారు ఇక డైరెక్ట్గా
అవునవునవును అవును. ఓకే ఓకే.
మనం 1 అవర్కి కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు దీని లైఫ్ ఎంత ఉంటుంది madam?
20 years span.
20 years. Okay, 13,000 లీటర్లు ఇది మొత్తం క్యూబిక్ లీటర్స్ ఇది.
ఇది వేడికి కానీ 13,000 క్యూబిక్ లీటర్స్.
Okay madam,
ఒక 30 ఏకర్స్ వ్యవసాయం చేయడానికి సరిపోతుంది.
పనికి వస్తుంది. ఓకే మేడం, ఇప్పుడు ఇది తయారు చేసి మీరు అమ్ముతున్నారు రైతులకి ఏమన్నా ఇస్తున్నారా?
మనకి తీసుకుంటున్నారు.
వ్యవసాయ క్షేత్రానికే కాకుండా బయటికి కూడా రైతులు ఈ లీటరు 100 రూపీస్ చొప్పున తీసుకెళ్తుంటారు.
మేడం. ఓకే, అమ్ముతున్నారు.
వాళ్ళు వేరే వాటర్ లో దీన్ని మిక్స్ చేసుకొని అప్లికేషన్.
ఇప్పుడు ప్రతి నెల వచ్చేసి ఒక 10 కానీ
ఇప్పుడు ఇది మీరు ఎక్కడి నుంచి తెచ్చారు ఈ ప్లాంట్ చేయడానికి?
గుజరాత్ నుంచి అండి.
గుజరాత్ నుంచి మేడం. ఓకే,
డాక్టర్ గారు తలనాస గారు, డాక్టర్ మన నాసరా గారు.
గుజరాత్ నుంచి తెచ్చారు. ఇప్పుడు ఇది 13,000 క్యూబిక్ లీటర్ల ట్యాంక్కి ఈ ఇన్స్టాలేషన్కి సుమారు ఖర్చు ఎంత అవుతుంది మీకు?
3.5 lakh అయింది.
3.5 lakh అవుతుంది.
అంతే.
ఇప్పుడు దానికంటే తక్కువ పెట్టుకోవాలంటే రైతులు పెట్టుకోవచ్చా మేడం?
3.5 lakh కూడా మొత్తం వీటి కోసమనే కాదు, బావి మోటార్స్ వాటికి.
అవిగా ఇంతవరకు
దీని వరకు అయితే ఒక 2 lakh అయిపోయింది.
2 lakh అయిపోతుంది.
సెటప్.
సెట్టింగ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనము వాళ్ళకి ఎక్కడ సెట్ చేయాలి ఏంటి అనేది కనుక మనం చూపించగలిగితే, అంటే దీన్ని అక్కడి నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ ని స్టోర్ చేసుకోవడానికి 2-3 వరలు దింపి బావిలాగా స్టోరేజ్.
అచ్చా, ఓకే మేడం. అచ్చా అచ్చా, మన అది మనకు ఎక్స్ట్రా పెట్టుకుంటాం మనం ఇప్పుడు.
మనం చేసింది ఏంటంటే దీని నుంచి డైరెక్ట్ గా బావిలోకి వేసేసాము.
అదేలే మేడం, అవును,
అక్కడి నుంచి పొలానికి వాటర్ పెడతాం కదా,
ఇప్పుడు మనకి పొలం ఎక్కువ
అదే మేడం,
దానిలో కలిసిపోతుంది.
అండి మనకి ఇప్పుడు ఇక్కడ 12 ఎకరాలు, అక్కడ తోట ఉంది మూల మీద మామిడి తోట దగ్గర.
అదే అవును. అదే ఇప్పుడు నేననేది ఏంటంటే ఇప్పుడు ఇది మొత్తం 2 lakhs అయింది ఇన్స్టాలేషన్, ఇది యూనిట్. దీంట్లో ఒక రైతు తక్కువ పెట్టుకోవాలంటే కూడా పెడతారా వాళ్ళు వచ్చి?
పెట్టచ్చు. ఇప్పుడు 13,000 ఉంది కదా,
అంటే మేడం
మేడం
7,000 క్యూబిక్ లీటర్లు అట్లా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అప్పుడు ఎంత అవుతుంది సుమారు ఖర్చు అది?
లక్ష లక్ష ఏదైనా ఒక మినిమం ఖర్చు ఒక లక్షతో నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు సెటప్ కి.
మినిమంగా 1 లక్ష. అచ్చా, 1 లక్షతో అయితే మనం దీంట్లో హాఫ్ అయినా పెట్టుకోవచ్చు అంటారు,
సెటప్
హాఫ్ అయింది.
హాఫ్ అయినా పెట్టుకోవచ్చు.
మనం తీసుకునే ట్యాంక్ కెపాసిటీని బట్టి ఆ ఖర్చు ఉంటుంది.
అదే మేడం, అవునవును,
ఇన్స్టాలేషన్కి అయ్యే ఖర్చు అవన్నీ అది కామన్ గానే ఉంటాయి.
అది కామన్ మేడం.
దీని ఛార్జెస్ ఒకటే చేంజ్ అవుతుంది.
ఓకే మేడం, మేము ఏంటంటే పల్నాడు జిల్లా నుంచి వచ్చాం మేడం.
ఓకే,
పరిచయం చేయాలని, పరిచయం చేసి ఎక్కడ కూడా మనం పెట్టించాలని చెప్పేసి మాకు ఉద్దేశం.
ఇది కూడా టోటల్ గా జీవామృతం అనేదే, కాకపోతే దీని పేరేంటంటే అడ్వాన్స్డ్ జీవామృతం.
అడ్వాన్స్డ్ జీవామృతం అని చెప్పేసి అన్నారు సార్ నాగేశ్వరరావు గారు.
జీవామృతం దానిలోనే అడ్వాన్స్డ్
అవునవును, అంటే జీవామృతంలో ఇంకా కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నారు కాబట్టి దానికి అడ్వాన్స్డ్ జీవామృతం అని చెప్పేసి పేరు పెట్టారు.
అంటే మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీని నుంచి అందుతుంది.
Micro nutrients, okay madam. అదే అదే. సో కాబట్టి చాలా ప్లాంట్ బాగుంది మేడం. మరి మేము ఒకవేళ మాకు ఇవి పెట్టుకోవాలంటే మీరు ఏమన్నా మాకు అక్కడ సజెషన్ ఇస్తారా, ఎవరైనా పంపిస్తారా టెక్నీషియన్స్ అని మీరు?
టెక్నీషియన్ గుజరాత్ కంపెనీ నుంచి మనకి ఇక్కడికి ఒక టెక్నీషియన్ వస్తారండి.
వస్తారు మేడం. ఓకే
వాళ్ళకి డీడీ కనుక మనం పే చేసినట్లయితే వాళ్ళే డైరెక్ట్ గా ఒక టెక్నీషియన్ ఇచ్చి మనం ఎక్కడ అయితే మనం ఇన్స్టాలేషన్ చేయాలో అక్కడికి పంపిస్తారు.
ఓకే మేడం. ఆహా, ఓకే మేడం. అది మీరు ఆ ఫెసిలిటీ మీరు కల్పిస్తారు, పిలిపిస్తారు మీరు.
ఎందుకంటే తెలంగాణలోనే ఇది ఫస్ట్ యూనిట్.
ఆహా, తెలంగాణలో ఇది ఫస్ట్ యూనిట్, ఆంధ్రాలో
ఫస్ట్ యూనిట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కనుక అయినట్లయితే రెండోది, తెలంగాణలో మాత్రం మొదటి యూనిట్.
ఇది మొదటి యూనిట్ తెలంగాణలో. అవును మేడం.
ఒకటి ఏపీలో వచ్చేసి ఏలూరు ఏరియాలో హార్స్ డంగ్ తోటి వాళ్ళు చేస్తున్నారు, కౌడంగ్ తోటి ఇది మొదటిది.
మేడం హార్స్ అదే అవును మేడం. సో ఏదేమైనా చాలా బాగుంది మేడం, సిస్టమ్ బాగుంది. ఎందుకంటే వడపోయటం అనేది చాలా ఇబ్బందికరమైన రైతుకి.
ఇప్పుడు వ్యవసాయం
ఆ పనంతా మానుకోవాలి, కూర్చొని వడపోయాలి, కూలీలు, శ్రమ తగ్గుతుంది పెట్టుకుంటే.
శ్రమ తగ్గుతుంది. ఒకసారి మనం పెట్టుబడి పెట్టాము అని అంటే ప్రతి సంవత్సరం కూడా అది యూటిలైజ్ అవుతుంది.
అవును అవును.
20 ఇయర్స్ స్పాన్ ఉంది కాబట్టి
ఇంకేముంది దాంట్లో వేసేయటము, మన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా అవుట్పుట్ తీసుకోవటం, వాటిని స్ప్రే చేయటము, అంతే.
అంతే.
ఇంకప్పుడు మనకి ఇబ్బంది ఉండదు అది.
చాలా ఈజీ మెథడ్ అండి. మనం ఎక్కడి నుంచి అయినా కూడా దీన్ని ఆపరేట్ చేయొచ్చు.
ఈజీ మెథడ్ మేడం.
అంటే ఒక సూపర్వైజర్ని ఇప్పుడు నాగేశ్వరరావు గారు, ఉపేంద్ర గారిని పెట్టుకున్నారు.
ఆహా, మేడం.
అక్కడి నుంచి ఫోన్ ఫాలో అప్ చేసి దానికి కావాల్సినవన్నీ
అవును.
ఎంత ఏం చూసుకుంటాయండి.
దానిలో చేయిస్తారు.
ఆహా, ఓకే.
వారంలో 2 రోజులు మాత్రమే వచ్చి చూసుకుంటుంటారు.
ఓకే అండి, ఓకే.
శనివారం ఆదివారం వస్తారు సార్.
సో ఇదండి. కాబట్టి ఈ యూనిట్ని మనం పెట్టుకోవాలంటే మన పల్నాడు జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ ఎవరైనా పెట్టాలనుకుంటే మేడం గారు టెక్నీషియన్ పిలిపిస్తూ ఉంటున్నారు. పిలిపించి అక్కడ ఇన్స్టాల్ చేసేటువంటి ఒక అక్కడ సలహాలు కూడా మేడం గారు ఇస్తూ ఉంటున్నారు. కాబట్టి మీకు ఎవరైనా ఆలోచన ఉంటే మీరు ఈ కింద నెంబర్లకి మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ యొక్క మీరు ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే మీరు సంప్రదించవచ్చు మమ్మల్ని.
సంప్రదించండి.
Thank you.
Thank you.